ఖమ్మం నగరంలో రోజురోజుకు వాహనాల రద్దీ పెరుగుతుంది. వివిధ పనులపై జిల్లా కేంద్రానికి ప్రతిరోజు వేలాది మంది వస్తూ పోతుంటారు. దీంతో వాహన రాకపోకలు భారీగా పెరిగాయి. మరోవైపు షాపింగ్ కాంప్లెక్స్లు, హాస్పిటల్స్, వ్యాపార వాణిజ్య సముదాయాలు పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయలేకపోవడంతో రోడ్లకు ఇరువైపులా పార్కింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో రోడ్లపై వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తప్పటం లేదు. ఖమ్మం నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ తీరుపై సిటీ న్యూస్ ప్రత్యేక కథనం. ఖమ్మం నగరానికి విద్య, వైద్యం, షాపింగ్, సరుకు రవాణా, ఇతరత్రా అవసరాల కోసం నిత్యం వేలాది మంది వచ్చిపోతుంటారు. ప్రధానంగా మహబూబాబాద్, సూర్యాపేట, కోదాడ, కొత్తగూడెం, సత్తుపల్లి, ఇల్లందు ఇలా పలు ప్రాంతాల నుండి వచ్చి తమ పనులను ముగించుకొని వెళ్తుంటారు. దీంతో నగరంలో వేలాది వాహనాలు రాకపోకలు కొనసాగుతున్నాయి. దీంతో నగరంలోని Mayuri centre, ZP centre, Yellandu cross road, Nehru Nagar, Gandhi Chowk, Mustafa Nagar, Kasba Bazar, common Bazar ప్రాంతాలలో ట్రాఫిక్ భారీగా ఉంటుంది. సిగ్నల్స్ ఉన్నప్పటికీ కొన్ని చోట్ల పనిచేయడం లేదు.
కార్పొరేషన్ పరిధిలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్నది. గతంలో మున్సిపాలిటీ ఉన్నప్పుడు కూడా ట్రాఫిక్ సమస్య ఉన్నది. ఇప్పుడు కార్పొరేషన్ అయిన తర్వాత జనం కూడా పెరగడం జరిగింది, జనాభా కూడా పెరగడం జరిగింది. దాని తగ్గు ఇప్పుడు రోడ్లు అని అది వ్యవస్థ కానీ సరిగా లేదు. ఇప్పుడు ఏదైతే ట్రాఫిక్ ఎక్కడ పడితే అక్కడ జామ్ అయిపోయి బయటికి రావాలంటే గంట సేపు పడుతుంది. టూ వీలర్ బండి పోవాలన్నా సరే ట్రాఫిక్ దాటి వెళ్ళిపోవాలంటే కనీసం ఒక అర్ధ గంట సేపు పడుతుంది. ఇక్కడ నుంచి కమాన్ బజార్ పోవాలంటే మీరు చూడండి, ఓ డబల్ బండి మీద ఎక్కించుకొని పోవాలంటే ఖచ్చితంగా అర్ధ గంట పోవాల్సిన పరిస్థితి వచ్చింది. పెద్ద పెద్ద హాస్పిటల్స్, అపార్ట్మెంట్లు, అదే విధంగా షోరూములు, ఇక్కడ దేని కూడా పార్కింగ్ లేదు. పార్కింగ్ ప్లేస్ లేని పర్మిషన్ ఇస్తున్నారు. కళ్ళు మూసుకొని ఎవరో రికమెండ్ చేస్తే మొన్నదాకా పర్మిషన్ ఇచ్చారు. ఏదో అభివృద్ధి పేరు మీద 4 హాస్పిటల్స్ రాగానే, 4 షోరూమ్లు రాగానే పర్మిషన్లు ఇచ్చి పారేస్తున్నారు. కనీసం అపార్ట్మెంట్కి డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు, పార్కింగ్ ప్లేస్ ఉండదు. ఉన్న వాటికి మొత్తం కూడా వాళ్ళు సొంతంగా వాడుకుంటున్నారు. కాబట్టి వెంటనే దీనికి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడైనా సరే హాస్పిటల్ పోవాలని అందరూ అంబులెన్స్లో పోలేరు, అందరూ కార్లు లేవు. ఆటో పోవాలన్నా సరే దాదాపు ఒక గంట సేపు పడుతుంది ఏదైనా హాస్పిటల్ పోవాలంటే. హైదరాబాద్కి అయినా సరే ఎక్కువ హైదరాబాద్ కానీ ఎక్కువ హాస్పిటల్స్ ఖమ్మంలో ఉన్నాయి. ఇది ప్రతి 5 నిమిషాలు ఒకసారి అంబులెన్స్ కానీ లేదా పేషెంట్స్ కానీ రావటం జరుగుతుంది. అది రోడ్డు మీద ఆపడం వల్ల మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. మీరు ఏ సందైనా చూడండి, ఎక్కడి నుంచి కాంగ్రెస్ ఆఫీస్ కాడి నుంచి మనకు వచ్చేసి ఇక పాత కొత్త బస్ స్టాండ్ వరకు, లేదా మీరు అంకుర్ హాస్పిటల్ ఏరియా కానీ, లేదా మీరు బస్ స్టాండ్ సెంటర్ కానీ, లేదా పాత ఎల్ఎస్సి ఆఫీస్ కానీ, పాత సిపిఐ ఆఫీసు ఇవన్నీ ఎక్కడ పోయినా ఈ హాస్పిటల్ ఉన్న ప్రాంతాల్లో మరీ మరీ ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి. అదేవిధంగా కాలువడ్డు ప్రాంతం కానీ, మయూరు సెంటర్, కామాన్ బజారు, ఈ ప్రాంతాలంతా కూడా ట్రాఫిక్తో నిండిపోతుంది. కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకోవాలా. అదేవిధంగా ఏదైతే గతంలో డిమాండ్ చేసి పెట్టాలని చెప్పి ఫుట్ బ్రిడ్జిలు ఏర్పాటు చేయాలని ఎట్టయితే చెప్పామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న మంత్రి గారు tummala namanageswararao గారు అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి వెంటనే దాని మీద దృష్టి పెట్టి ఈ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా నగరంలో ట్రాఫిక్ సమస్య పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. నగరంలో పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, హాస్పిటల్స్లకు పార్కింగ్ సౌకర్యం లేదు. దీంతో అక్కడకు వచ్చే కస్టమర్లు, హాస్పిటల్స్కు వచ్చే రోగులు, వారి సహాయకులు తమ వాహనాలను ఆయా సముదాయాల ముందు పార్కింగ్ చేస్తున్నారు. రోడ్లను మొత్తం బ్లాక్ చేస్తూ వాహనాలను నిలుపుతున్నారు. ఈ క్రమంలో రోడ్లపై ప్రయాణం సాగించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 3-4 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటేనే అరగంటకు పైన సమయం పడుతుంది. ఇక ఎదురెదురుగా ఏదైనా భారీ వాహనాలు వస్తే ఇక అంతే సంగతులు. గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సిందే. పెద్ద భవనాలు నిర్మించే సమయంలో వాటికి సెలార్లను పార్కింగ్కు వదిలిపెట్టాలన్న నిబంధన ఎక్కడా కనపడదు. సెలార్లో షాపుల నిర్వహణ కొనసాగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య ఏర్పడటానికి ప్రధాన కారణంగా ఉంది. సెలార్లో కేటాయించిన పార్కింగ్ స్థలాలను మున్సిపల్ కార్పొరేషన్, ట్రాఫిక్ పోలీసులు స్వాధీనం చేసుకుంటే కొంతమేరకు ట్రాఫిక్ని నియంత్రించవచ్చు.
ఖమ్మం పట్టణంలో అతిపెద్ద సమస్య అయినటువంటి సమస్య ట్రాఫిక్ సమస్య. ఈ ట్రాఫిక్ సమస్యతోనే చాలా మంది వృద్ధులైతే బండ్లు వేసుకొని పోతాను కూడా చాలా భయపడతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఏ గల్లీ పోయినా కూడా కార్లు, వెహికల్స్, అంబులెన్సులు, అదేవిధంగా టూ వీలర్లు, ఫోర్ వీలర్లు, ఆటోలు, ఏడ చూసినా ఇదే సమస్య పెద్ద సమస్యగా మారింది. ఏదైతే అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇలా ఖమ్మం పట్టణంలో చాలా అపార్ట్మెంట్లు, నెల్లూరు, హైదరాబాద్, ఖమ్మం పట్టణం అంటారు దేశంలో, రాష్ట్రంలో. ఇట్లాంటి దాంట్లో ఈ సెల్లార్లో కూడా వాళ్ళు ఎక్కడ తీయకోకుండా అక్కడ కూడా మొత్తం కూడా అపార్ట్మెంట్ సెల్లార్లో కూడా కింద గదులు కూడా కిరాయికి వచ్చిన పరిస్థితి ఉంది. ఆ సెల్లార్లు కూడా క్లియర్ చేసి ఈ ట్రాఫిక్ సమస్య మీద చాలా ఇబ్బందులు అయితేనే, అదేవిధంగా ఫుట్వేలు, ఫుట్ బ్రిడ్జిలు, ఫుట్వే పెడితే ఆడ వ్యాపారస్తులు తీసుకొని దాని మీద బోర్డు పెడతారు. ఆ వ్యాపారస్తుడు పోయి ఏమైనా మాట్లాడుకో వాళ్ళ మీద దాడులు జరిగే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ఫుట్వేలు కూడా దాన్ని కూడా క్లియర్ చేసిన బాధ్యత మున్సిపల్ అధికారులది, పోలీసులు ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా మన మంత్రివర్యులు Tummala Nageswararao గారు, రెవెన్యూ minister ponguleti srenivasareddy గారు, అదేవిధంగా మల్లు bhattivikramarka గారు, ఈ జిల్లాల నుంచి ముగ్గురు minister ఉన్నారు. ఈ పట్టణమే కాదు, అంత ఖమ్మం జిల్లాలో మొత్తం కూడా ఇదే సమస్య ఉంది. ఈ సమస్యను మొత్తం కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గత 20 సంవత్సరాల నుంచి ఉన్న రోడ్లు పాత ఖమ్మంలో అదే విధంగా ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా ఎక్స్టెన్షన్ జరగలేదు. కొంతమంది కోర్టు పోయినన్నారు, కోర్టు పోయిందో పోదో తెలియదు. కానీ ఈ పాత ఖమ్మం పాత బస్టాండ్ కానీ మొదలు పెడితే సర్తాకిండి సెంటరు, అట్నే మైర్ సెంటర్ నుంచి మొదలు పెడితే డిఆర్డి ఆఫీసు, కమాన్ బజార్ నుంచి మొదలు పెడితే మన మున్సిపాలిటీ దాకా, ఇటు పోతే రైల్వే స్టేషన్, ఎక్కడ కూడా విస్తరణ జరగలేదు. తక్షణమే ఇట్లా విస్తరణ జరిగినట్టయితే ఇంత ట్రాఫిక్ సమస్య ఉండదు. తక్షణమే అధికారులు స్పందించి దీని మీద ఈ ముగ్గురు minister కూడా స్పందించి ఈ ట్రాఫిక్ సమస్య మీద పరిష్కరించేదిగా సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తాం.
నగరంలో ట్రాఫిక్ సమస్య పెరిగిపోతున్నా అధికార యంత్రాంగం ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తుంది. దొంగచాటుగా కెమెరాలు పట్టుకొని హెల్మెట్లు లేకపోవడం, సీట్ బెల్ట్, రాంగ్ పార్కింగ్ పేరుతో ఫోటోలు తీసి వాహనదారులకు ఫైన్లు వేస్తున్న ట్రాఫిక్ పోలీసులు అసలు సమస్యను పరిష్కరించడంలో మాత్రం విఫలమవుతున్నారు. సెలార్ల పార్కింగ్ కోసం 1-2 సార్లు ఆయా యజమానులతో అధికార యంత్రాంగం మాట్లాడినా పొలిటికల్ ఫైర్వీళ్లతో ముందుకు సాగని పరిస్థితి ఉందని సమాచారం. మరోవైపు నడకదారులను కూడా బిల్డింగ్ నిర్వాహకులు ఆక్రమించుకున్నారు. దీంతో అటు వాహన రాకపోకలతో పాటు నడకదారిలో వెళ్లే వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి ట్రాఫిక్ సమస్యకు కారణమవుతున్న అంశాలను పరిశీలించి సమస్యను పరిష్కరించాలని నగర ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఖమ్మం నగరంలో ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగింది. దానివల్ల చాలా ప్రజలంతా ఇబ్బంది పడతారు. దాంట్లో భాగంగానే మొత్తం ఫుట్పాత్స్ మొత్తానికైతే ఆక్రమణకు గురైనాయి. ఈ రోజు చూసుకుంటే మైరి సెంటర్ నుంచి కూడా మీకు రాపర్తి దగ్గర పోవడానికి లేదా వైరా రోడ్లు కూడా గత ప్రభుత్వంలో కానీ గత మున్సిపాలిటీలో కానీ వాటిపై ఒక పాలకవర్గం ఒక తీర్మానం చేసి ఫుట్వేర్ కట్టించింది. ఆ ఫుట్వేర్లో మనుషులు నడవాల్సిన ఫుట్వేర్ రోడ్డు మీద నడతారు. రోడ్డు మీద నడవాల్సిన వెహికల్స్ తీసుకెళ్ళాం ఫుట్వేర్ మీద ఆక్యుపేట్ చేసుకొని జనాల్ని ఇబ్బంది గురి చేస్తారు. తక్షణమే రోడ్లు కూడా ఎడల్పు చేయాలని చెప్పేసి, అట్లాగనే ఈ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు చెల్లార్లు కూడా పెట్టాల్సిన వాటిల్లో వాళ్ళు సొంతగా ప్రైవేటింగ్గా దాంట్లో కింద కొంతమంది ఆక్యుపేట్ చేసి దాంట్లో రూములు కట్టించేసి దాంట్లో కిరాయిలు వేయడం తప్ప అక్కడ ఉన్న ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది.